హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇందులో కథలు వినాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అల్లుకున్న బంధం సిరీస్ కూడా స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని మీద కూడా ఒక లుక్ వేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 15తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. మీరిచ్చే లైక్ కథ అందరిలోకి రీచ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భూమి ఉన్న కారు కాలేజీ కాంపౌండ్లోకి ఎంటర్ అవ్వగానే రెక్కలు వచ్చిన పక్షిలా ఆనందంగా ఎగురుతున్నట్టు అనిపించింది. కానీ ఆ కాలేజ్ మొత్తం చూసి కొంచెం భయం, టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది తనకి. కారు ఆగగానే కాలేజీ వైపే చూస్తూ కూర్చున్న భూమిని చూసి రా భూమి అని పిలుస్తారు వైజయంతి. భూమి కారు దిగి ఆ పరిసరాలంతా చూస్తుంటే, భూమి ఇది మొత్తం మనదే, ఇది inter campus, MPC, BiPC, CEC, MEC ఈ 4 గ్రూపులు రన్ అవుతున్నాయి. ఇంకా అటు గేటు కనిపిస్తుంది కదా, ఆ గేటు దాటి అవతలికి వెళ్తే ఇంజనీరింగ్, మెడికల్ కాలేజెస్. అన్నయ్య వాళ్ళు, విజయబావ అక్కడే చదువుతున్నారు. ముగ్గురు ఇంజనీరింగ్ తీసుకున్నారు. ఒక్కరినన్నా మెడిసిన్ వైపు తీసుకువెళ్ళాలని చూశారు, కానీ వాళ్ళు మాత్రం ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళిపోయారు. ఇక నేను వాళ్ళ కోరిక తీరుద్దామని మెడిసిన్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆ బొద్దింకలు కోయడం, బల్లుల్ని కోయడం నా వల్ల కాదమ్మా అని ఒళ్ళంతా జలధరించినట్టుగా యాక్షన్ చేస్తూ, రక్తం చూస్తే మనకి 101 కొట్టుకుంటుంది, అలాంటిది ఇంకా నేనేం డాక్టర్ని అవుతాను చెప్పు, అందుకే నేను కూడా ఎంపీసీయే తీసుకున్నా అని నవ్వుతూ అంటుంది ఆద్య. ఇంత సోది చెప్పక్కర్లేదు, నేను కూడా ఎంపీసీ తీసుకున్నాను అని చెప్పొచ్చు, పెద్ద చదివే అమ్మాయిలాగా చెప్తావు కథలో. బైపీసీ తీసుకుంటే చదవలేనని చెప్పొచ్చుగా, సోది వంకలు చెబుతున్నావు అని స్రవంతి గారు అనేసరికి, ఇదిగో భూమి, నాకు మా అమ్మే శత్రువు తెలుసా, ఎప్పుడు చూడు నా పరువు తీసేస్తూనే ఉంటుంది అని వాపోతుంది ఆద్య. వాళ్ళు నడుస్తూ ఆఫీస్ రూమ్ దగ్గరికి వచ్చేయడంతో అందరూ లోపలికి వెళ్తారు. ప్రిన్సిపల్ వాళ్ళు లోపలికి రాగానే లేచి నిలబడి విష్ చేస్తారు. మా అమ్మ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపల్, కానీ ఈ హోల్ కాలేజీ మొత్తానికి డైరెక్టర్ కూడా, లేడీ హిట్లర్ టైపు అని భూమి చెవి దగ్గర చిన్నగా చెప్తుంది ఆద్య. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు క్లాస్ రూమ్కి వెళ్లకుండా అని అడుగుతారు వాళ్ళ వెనకే వచ్చిన ఆద్యని చూసి స్రవంతి. అంటే మీ అందరినీ చూసి భూమి భయపడుతుంది, తనకి దగ్గరుండి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడంలో నేను హెల్ప్ చేద్దామని దగ్గరుండి క్లాస్ రూమ్కి తీసుకువెళ్దామని వచ్చానన్నమాట అని అంటుంది ఆద్య కళ్ళు తిప్పుతూ.
మీరు వెళ్ళండి క్లాస్ రూమ్కి, క్లాసెస్ మిస్ అవ్వకుండా ఉంటారు. నాకేం భయం లేదు, మేడం ఉన్నారు కదా ఇక్కడ అని అంటుంది భూమి. ఉఫ్ భూమి, నీకు బొత్తిగా తెలివిలేదు. సర్లే ఎంపీసీ తీసుకో, నాతో పాటు నా రూమ్లోనే కూర్చోవచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆద్య. భూమి, నువ్వు ఏ గ్రూప్ తీసుకోవాలని అనుకుంటున్నావు, నీకు ఏమి అవ్వాలని ఉంది అని అడుగుతారు హర్ష గారు. ఏది తొందరగా చదువు పూర్తయిపోతుందో ఆ గ్రూప్ తీసుకుంటాను సార్ అని అంటుంది భూమి. అలా కాదు, అసలు నువ్వు ఏమవ్వాలి అనుకుంటున్నావు, నీకొక యాంబిషన్ ఉంటుంది కదా. నేను ఇంజనీరింగ్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లేదా కలెక్టర్ అవ్వాలి, ఇలాంటివి మొహమాటం లేకుండా చెప్పు అని అడుగుతారు వైజయంతి. నాకు పెద్ద కోరికలేమీ లేదండి, తొందరగా చదువు పూర్తి చేసుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకున్నాను అంతే. యాంబిషన్ అంటూ ఏమీ లేదు. ఎందుకంటే అలా పెట్టుకుంటే మళ్ళీ అది తీరకపోతే బాధపడాలి కదా అని అంటుంది భూమి. ఇప్పుడు నీకు ఏమి అవ్వాలని ఉందో చెప్పు, అది తీర్చే బాధ్యత మాది అని హర్ష గారు అనడంతో, నేను సిఈసి తీసుకుంటానండి, అదైతే తర్వాత డిగ్రీ చేసి ఏదో ఒక ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని అంటుంది భూమి. భూమి, ఇలా చూడు, అసలు నిజంగా నువ్వు ఏ గ్రూప్ తీసుకోవాలి అనుకున్నావు అది చెప్పు కరెక్ట్గా, కోపం తెప్పించుకు నాకు అని అంటారు వైజయంతి. నేను ఎంపీసీ తీసుకోవాలి అనుకున్నానండి, ఇంజనీరింగ్ చేసేస్తే ఏదో ఒక కంపెనీలో జాబు వస్తుంది కదా అంటుంది భూమి. డాక్టర్ అవ్వాలని కోరిక నీకేమీ లేదా భూమి అని అడుగుతారు హర్ష. ఆహా, నాకు కూడా ఆద్య మేడం లాగే రక్తం చూస్తే భయం. అయినా నేను డాక్టర్ అవ్వాలి అనుకోలేదు. డాక్టర్ అవ్వాలి అంటే చాలా రోజులు పట్టేస్తుంది చదవడానికి, సెటిల్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. అందుకే నేను డాక్టర్ అవ్వాలని మాత్రం అనుకోలేదు. కానీ ఏదైనా పబ్లిక్ సర్వెంట్గా చేయాలన్న కోరిక అయితే ఉంది అని అంటుంది భూమి. ఓకే, అయితే ఎంపీసీ తీసుకో, ఇంజనీరింగ్ చేశాక పబ్లిక్ సర్వెంట్గా చేయాలని ఉంది కాబట్టి సివిల్స్ రాయొచ్చు, ర్యాంకు వస్తే నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో అది అవ్వచ్చు. ఇప్పుడైతే ముందు ఎంపీసీ తీసుకుందు కానీ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఇంజనీరింగ్ చదివితే మన కంపెనీలో ఏదో ఒక దాంట్లో జాబ్ చేసుకోవచ్చు, లేదా సివిల్స్ రాస్తే నీకు నచ్చిన ప్రొఫెషన్లోకి వెళ్ళొచ్చు. అప్లికేషన్ ఫామ్ ఇవ్వండి అడుగుతారు హర్ష.
భూమి అప్లికేషన్ ఫామ్ అంతా నింపుతూ తల్లి తండ్రి నేమ్స్ దగ్గర ఏమి రాయాలని ఆలోచిస్తూ పెన్ను పట్టుకొని అలాగే ఉండిపోతుంది. వెంటనే హర్ష గారు ఆ ఫామ్ తీసుకొని తండ్రి ప్లేస్లో తన పేరు రాసి ఫాదర్ కాలం దగ్గర కూడా తనే సైన్ చేసేస్తారు. భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది హర్ష గారి వైపు. వెంటనే అడ్మిషన్ తీసుకున్నాక భూమి బుక్స్ ఇస్తారు వెళ్ళి తీసుకోపో అని వైజయంతి గారు అనడంతో ప్రిన్సిపాల్ చూపించిన ఆవిడతో భూమి వెళ్తుంది బుక్స్ తెచ్చుకోవడానికి. ఏంటి అన్నయ్య, భూమిని కూతురుగా దత్తత తీసుకుంటున్నావా? ఫాదర్ కాలంలో నీ పేరు రాశావు, సైన్ కూడా నువ్వే చేసేశావు అని నవ్వుతూ అడుగుతారు వైజయంతి గారు. దత్తతని కాదు కానీ ఏమో తనని చూసిన దగ్గర నుంచి నాకు అక్షయ నా దగ్గరికి వచ్చిందా అన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు సైన్ చేయడానికి మాత్రం రీజన్ వేరే ఉంది. నాకు భూమి చాలా పెద్ద ప్రమాదంలో ఉందనిపిస్తుంది. తన కోసం వెతకడం మొదలుపెట్టే ఉంటారు. తనకి చదువు అంటే ఇష్టం కాబట్టి కాలేజీలు వెతకాలని కూడా ప్రయత్నం చేస్తారు కదా. రేపొద్దున ఎవరైనా ఇక్కడ దాకా వచ్చి భూమి గురించి తెలుసుకోవాలనుకున్నా తన డీటెయిల్స్ ఎవరికీ తెలియకుండా ఉండడమే మంచిది కదా. పేరు ఒకటైనా తల్లి తండ్రి పేర్లు చూస్తారు కదా, అందుకే నేను ఆలోచించి అలా చేశాను అని అంటారు హర్ష. నిన్నటి నుంచి మీరు భూమి కోసం ఆలోచించిన విధానం కానీ, మీరు ఎక్కువసేపు బయట స్పెండ్ చేయడం కానీ మాకు చాలా నచ్చింది అన్నయ్య. మీలో పూర్తిగా మార్పు వచ్చేస్తే మాకు కూడా సంతోషమే కదా అని నవ్వుతూ, ఓకే నేను వెళ్తాను అక్క, మీరు వెళ్ళిపోతారు కదా ఇంటికి, భూమిని ఉంచేస్తారా ఈరోజు, లేకపోతే రేపటి నుంచి పంపిస్తారా అని అడుగుతారు స్రవంతి. ఈరోజు తీసుకువెళ్ళిపోతానులే, రాత్రంతా ఏడ్చి ఆ పిల్లకి నిద్ర కూడా లేదు, ఇవాళ రెస్ట్ తీసుకొని రేపటి నుంచి ఆద్యత వచ్చేస్తుంది. సరే మరి నేను వెళ్తానక్క అని స్రవంతి ఇంజనీరింగ్ కాలేజ్ వైపు వెళ్ళిపోతారు. ఇంకా మీరు హాస్పిటల్కి వెళ్ళడం స్టార్ట్ చేయండి అన్నయ్య అని హర్ష గారికి చెబుతారు వైజయంతి. ఇంట్రెస్ట్ రావడం లేదు అని అంటుండగానే ఇచ్చిన బుక్స్ ఆనందంగా రెండు చేతులతో తన గుండెకి హత్తుకొని వస్తున్న భూమిని చూసి చదువు అంటే చాలా ఇష్టం ఈ పిల్లకి అంటూ, అన్ని బుక్స్ అలా చేతిలో పట్టుకురాకపోతే కవర్ ఏదైనా అడగాల్సింది కదరా అని అంటారు వైజయంతి గారు. అక్కడ లేవు మేడం కవర్స్, ఇక్కడ ఉంది నేను తీసి ఇస్తాను అని ఒక బ్యాగ్ తీసి ఇచ్చి అందులో బుక్స్ సర్దిస్తారు భూమితో వచ్చినావిడ. సరే ఇవాళ ఇంటికి వెళ్ళిపోదాం, రేపటి నుంచి వద్దువు గాని కాలేజీకి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు నీకు కాలేజ్ బ్యాగ్, క్యారేజ్ బాక్స్ ఇవన్నీ కావాలి కదా, కొనుక్కొని వెళ్ళిపోదాం అని అంటారు వైజయంతి గారు. ఇప్పుడు నేను క్లాసులో కూర్చుంటాను కదా అంటుంది వెళ్ళిపోదామనేసరికి డిసప్పాయింట్గా మొహం పెట్టి. ఈ ఒక్కరోజే చూడు మొహం ఇంకా ఉబ్బిపోయే ఉంది.
స్టూడెంట్స్ అందరూ ఈ అమ్మాయి ఏంటి ఇలా ఉంది అనుకుంటారు. ఇవాల్టికి రెస్ట్ తీసుకొని రేపు వద్దులే పద అని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. వెళ్లే ముందు హర్ష గారు ప్రిన్సిపల్ వైపు చూస్తూ ఎవరైనా వచ్చి తన గురించి ఏమైనా డీటెయిల్స్ అడిగినా ఏమీ చెప్పొద్దు, తను హర్ష కూతురు మాత్రమే, అది మాత్రమే గుర్తుంచుకోండి. అలాగే అనుమానంగా ఎవరైనా ఉంటే వెంటనే మాకు ఫోన్ చేయండి, తన గురించి ఎవరు ఎక్కడా మాట్లాడడానికి వీల్లేదు అని స్ట్రిక్ట్గా చెప్పేసి బయలుదేరుతారు అక్కడి నుంచి. బాబు దక్షత్, కొంచెం ఆ మూడ్ చేంజ్ చేయి బాబు, నీకు నచ్చకపోతే నువ్వు వదిలేయ్, అంతేగాని వాళ్ళు అనుకుంటే నీకెందుకు అంత బాధ అని అంటాడు విజయ్. అక్షయలాగా అని అనడం ఎందుకు? అక్షయ స్థానాన్ని ఎవరికో ఇవ్వాలని చూస్తే నేను అసలు ఒప్పుకోను, అది ఎవరైనా సరే అని అంటాడు విజయ్ వైపు చూస్తూ దక్షత్. అన్నయ్య, నువ్వు ఒకటి గమనించలేదు, మామయ్యని చూసావా? నిన్నటి నుంచి ఆ రూమ్ వదిలి బయటకు వస్తున్నారు. ఇవాళ ఉదయం డ్రింక్ కూడా చేయకుండా భూమి కోసం బయటికి వచ్చారు. మామయ్య మారడం మనకి కావాలి కదా, ఆయన ఏదో ఊహించుకుంటే నువ్వెందుకు పట్టించుకుంటావు? నీ దృష్టిలో అక్షయ స్థానం ఏంటో అది చూసుకో, నువ్వు అందరినీ శాసించాలంటే ఎలా అన్నయ్య అంటాడు అద్వైత్. నేను ఎవరినీ శాసించాలి అనుకోవడం లేదు, కానీ అక్షయ స్థానం మాత్రం ఎవరికీ ఇవ్వడానికి వీల్లేదు. అక్షయ అక్షయ మాత్రమే. ఈ అమ్మాయి అక్షయ ఎలా అవుతుంది అంటాడు దక్షత్. అమ్మాయి కాదన్నయ్య, పేరు భూమిక అని అద్వైత్ అనగానే ఆ పేరు విన్న దక్ష మొహంలో తనకే తెలియకుండా ప్రశాంతత వచ్చేస్తుంది. తను చాలా మంచిది కూడా అన్నయ్య, అన్నిటికీ ఎలా ఆలోచిస్తుందో తెలుసా అని తనతో మాట్లాడిన విషయాలన్నీ చెప్పి తను ఎవరి స్థానాన్ని తీసుకోవాలి అనుకోదు, కాబట్టి నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ముందు మనం టిఫిన్ తిందామన్నయ్య, కడుపులో రైళ్లు పరుగు పెడుతున్నాయి అని అంటాడు అద్వైత్. భూమి గురించి వినగానే తనకే తెలియకుండా తన మనసు మైండ్ మొత్తం ప్రశాంతత వచ్చేస్తుంది దక్షత్కి. కానీ దాన్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు. సరే టిఫిన్ ఆర్డర్ చేయండి అనడంతో అమ్మయ్యా బతికించావు అని టిఫిన్ ఆర్డర్ చేస్తాడు అద్వైత్. తన ఎదురుగా నుంచున్న వాళ్ళ చెంపలు పగలగొడుతూ ఒక ఆడపిల్ల, అది కూడా 15 ఏళ్ల పిల్ల తప్పించుకొని వెళ్ళిపోతే దాన్ని వెతకడం చేతకాలేదు మీకు, దున్నపోతుల్లా ఉన్నారు ఒక్కొక్కరు, తెలివితేటలన్నీ ఎక్కడ ఉంటాయి మీకు అని కోపంగా అరుస్తుంది భద్రావతి.
Hospitals, railway station, bus station అన్నీ వెతికేశామమ్మా. ఎక్కడ అమ్మాయి కనిపించలేదు. మొత్తం మన చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లల్లో వెతికేశాం. ఇక్కడైతే అమ్మాయి లేదమ్మా. ఊరు దాటిపోయిందని మాకు అనుమానంగా ఉంది. అలా ఊరు దాటితే మాత్రం వెతకడం కొంచెం కష్టం అవుతుందమ్మా. ఏ ఊరికి వెళ్ళిందో తెలియదు కదా. టీవీలో వేద్దామమ్మా. ఈ అమ్మాయి మానసిక స్థితి సరిగ్గా లేక తప్పిపోయింది. ఎవరికైనా కనిపిస్తే ఫోన్ చేయమని మన నెంబర్లు ఇద్దాం. అప్పుడు తను ఎక్కడున్నా ఎవరో ఒకరు చేస్తారు కదా అని అంటాడు అందులో ఒకడు. అప్పుడు కానీ మన బండారం అంతా బయటపడదు. పనికి మాలిన తెలివితేటలు ఉపయోగించకండి అని అంటాడు నరేన్ కోపంగా. అది ఊరు దాటిపోయినా ఉంటే ఆశ్రమంలో ఉంటుంది. ఆశ్రమాలన్నీ వెతకండి. దానికి చదువు అంటే పిచ్చి కాబట్టి సర్టిఫికెట్స్ పట్టుకొని మాయమైంది కాబట్టి తప్పకుండా చదువుకోవడానికైతే ప్రయత్నం చేస్తుంది. ఏదో ఒక కాలేజీలో జాయిన్ అవ్వడానికి చూస్తుంది. కాలేజీలు వెతకండి అంటుంది భద్రావతి. లేదమ్మా, ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది. వెంటనే దొరకదు. మనకున్న టైం అయిపోతుంది. ఈసారి మన కోరిక తీరేది కాదు. దాన్ని వెతికి చంపేయండి అని అంటాడు నరేన్ అసహనంగా కూర్చొని. ప్రయత్నిస్తే తప్పేముంది? దాన్ని ఊరకే వదలం కదా. మన ఆశల మీద గండి కొట్టిన అది ఈ ఇంటికి రావాల్సిందే. ఈ ఇంట్లో పడి ఉండాల్సిందే. ఏ రకంగా చూసినా మనల్ని ఇంత టెన్షన్ పెట్టిన దాన్ని మనశ్శాంతిగా ఎందుకు ఉండనిస్తాం? ఎలా అయినా దాన్ని వెతికి పట్టుకుంటాం. ఇప్పుడు కాకపోయినా 6 సంవత్సరాల తర్వాత అయినా మనం అనుకున్నది అయితే చేసే తీరుతాం. అది ఎక్కడున్నా వచ్చి ఇక్కడ పడాల్సిందే. వెతకండ్రా. ఎట్టి పరిస్థితుల్లో నాకు 4 రోజుల్లో అది నా ముందు ఉండాలి. వెళ్ళి ఎంతమందిని పెట్టుకుంటారో పెట్టుకొని వెతకండి. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు. అది మాత్రం నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి. ఇక్కడ ఊర్లో కాదు, మొత్తం రాష్ట్రమంతా వెతకండి అని అంటుంది భద్రావతి. అలాగే అమ్మా అని వాళ్ళు వెళ్ళిపోగానే, ఒసేయ్ భూమి, నువ్వు ఎక్కడున్నా వదిలిపెట్టేదే లేదు అని గట్టిగా అరుస్తుంది భద్రావతి. కూర్చొని వైజయంతి గారితో మాట్లాడుతున్న భూమి ఉలిక్కి పడుతుంది. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి భూమి సరికొత్త ప్రయాణం సజావుగా సాగుతుందా? భద్రావతి వాళ్ళకి తన గురించి తెలియకుండా ఉంటుందా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. అలాగే మీకు ఈ కథ నచ్చితే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, కామెంట్ ఇవ్వండి యార్. Thanks for watching and listening.